హలో, ఇల్లు రీసెట్ చేస్తున్నాం యాజ్ ఏ వీకెండ్ రిచువల్. సరే, ఫుల్ వ్లాగ్ అయితే రేపు 11 o'clockకి పోస్ట్ చేస్తాను. Stay tuned. ఈ కర్టన్స్ కొత్తవి, రెయినీ సీజన్కి ఈ అటైర్ ఇంటికి బాగుంటుంది అని చెప్పి ఆర్డర్ పెట్టాను అనమాట. ఇన్ని రోజులు వీటిని హైడ్ చేసా. ఫైనల్లీ ఈరోజు మా ఆయన నన్ను బాగా తిట్టని తిట్టాడు వీటిని చూసిన తర్వాత. సరే, ఇల్లు చదువుతూ మీకు ఒక చిన్న స్టోరీ చెప్తా. స్టోరీ ఏంటంటే, అనగనగా ఒక ఆయన, ఆయన కొంచెం పిసినారు. ఆయన బయట ఏమీ తాగడు, తినడు, డబ్బులు ఖర్చు అయిపోతాయి అని చెప్పి మనసు చంపుకుని ఎప్పటికప్పుడు ఇంట్లోనే తింటూ ఉంటాడనమాట. పెళ్ళాం ఏది పెడితే అదే తింటాడు. సరే, ఒకరోజు పనిలో బయట ఉంటే 4, 4:30 టైం అవుతుంది. టీ టైం అయింది. ఆయనకి టీ బాగా తాగాలనిపిస్తుంది, కానీ తాగట్లేదు. సరేలే ఇంకా ఫైనల్గా తాగుదామని చెప్పి ఒక షాప్కి వెళ్తే ఆ షాప్లో టీ 12 రూపాయలు అన్నాడు. అమ్మ, ఇంత చిన్న కప్పు 12 రూపాయలు అని చెప్పి వేరే షాప్కి వెళ్తే ఆయన 10 రూపాయలు అన్నాడు. ఈయన దగ్గర కప్పు సైజ్ చిన్నగా ఉంది, ఈయన 10 రూపాయలు అంటాడేంటి, అదేదో నేను మా ఇంటికి వెళ్ళి మా ఆవిడతో పెట్టించుకుని తాగుతా అని చెప్పి అనుకున్నాడంట. ఏమే టీ పెట్టవే అని ఇంటికి వెళ్ళాక అడిగితే వాళ్ళ ఆవిడ్ని, అయ్యో పాల ప్యాకెట్ లేదు, పాలు లేవు ఇంట్లో, ఇప్పుడే తోడు పెట్టేశాను, వెళ్ళి పాల ప్యాకెట్ తీసుకురండి, నేను కూడా మీతో పాటు పెట్టుకుని తాగుతాను, అలాగే టీ పొడి కూడా కొంచెమే ఉంది, టీ పొడి పొట్లం కూడా తీసుకురండి అందంట. సరే అని చెప్పి తిట్టుకుంటూ తిట్టుకుంటూ 10 రూపాయలు టీ కప్పు కాస్త నాకు ఇప్పుడు 40-50 రూపాయలు ఖర్చు అయింది అని చెప్పి తీసుకొచ్చారంట. ఆ మనిషి ఎవరో కాదు, మా నాన్న. ఆ టీ పెట్టించింది మా అమ్మ. మా అమ్మ నన్ను ఎప్పుడూ తిడుతూ ఉండేది, మీ నాన్న పెంకితనం మొండితనం అన్నీ వచ్చినాయి కానీ పిసినారితనం మటుకు రాలేదు అని చెప్పి. లైఫ్లో బ్యాలెన్స్ అనేది ఎప్పుడూ ఉండాలి కదా. పెళ్ళి కాకముందు మా నాన్న, పెళ్ళైన తర్వాత మా ఆయన, ఇద్దరు నా లైఫ్ని అలా బ్యాలెన్స్ చేస్తూ ఉంటారంట. Opposite poles attract each other అన్నట్టు నేను కొంచెం ఎక్కువ ఖర్చు పెడితే మా ఆయన కొంచెం తక్కువ ఖర్చు పెడతాడు. తక్కువ అని కాదు, చూసి చూసి ఖర్చు పెడతాడు. So that's the difference. లైఫ్లో balancing is really really important. ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ ఉంటేనే బాగుంటుంది కపుల్స్ అన్నాక కదా. ఎనీవే, మీరందరు నన్ను లింక్స్ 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 అని కమెంట్స్లో తెగ, ఇక్కడనే కాదు ఇన్స్టాలో కూడా నేనైతే ప్రోడక్ట్స్ అన్నీ కింద ట్యాగ్ చేస్తున్నా. ట్యాగ్ చేయని ప్రోడక్ట్స్ నా I mean links నా దగ్గర లేవు అని చెప్పి అర్థం. ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి. Okay, see you all in the next video. ఈ కథ ఈ వీడియో ఇంతటితో సమాప్తం. బాయ్.